ఈసారి ఎన్నికల్లో కూటం ప్రభుత్వం భారీ జట్టితో కెలుపొందని విషయం అందరికీ తెలిసిందే కోటం ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వ తప్పిదాలను ఒక్కొక్కటిగా ప్రక్షాళన చేస్తూ తమదైన శైలిలో పరిపాలన కొనసాగిస్తోంది ముఖ్యంగా సహాయక కార్యక్రమాల్లో పేదలకు చేతులుగా నిలుస్తోంది వరదలు అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు ఎనభై శాతం సబ్సిడీతో విత్తనాలు సరఫరా చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం పాలకొని మండలం చెరువు గ్రామంలో రైతులకు సబ్సిడీ విత్తనాలను పంపిణీ చేశారు మంత్రి నిమ్మల రామానాయుడు మొన్న వచ్చినటువంటి వరదలకి మరి అకాల వర్షాలకు ఏదైతే నష్టపోయేలా రైతులు కూడా ఆదుకోవాలని చెప్పి సాక్షాత్తు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా మన పశ్చిమ గోదావరి జిల్లా పర్యటించడం జరిగింది అచ్చెన్నాయుడు గారితో పాటుగా ఈ ప్రకృతి విపత్తుల శాఖ కూడా హోంశాఖ ఏదైతే నిర్వహిస్తూ వంగళరప్పుడు అమితి గారు కూడా మన మన పశ్చిమ గోదావరి జిల్లా రావడం జరిగింది అంటే ఒక్క వర్షం వస్తే ఎక్కడో అమరావతిలో ప్యాలస్ లో పడుకోరా గత ముఖ్యమంత్రి మాదిరిగా ప్యాలెస్గా మేతర మంత్రులు మొదటితో పోరా వరద వస్తుందంటే వరద కంటే ముందుగానే ఈవేళ మంత్రులు మేము పోలవరం పోతే నిర్వాసులు చెప్తూ ఉన్నారు గతంలో మాకు ముక్కడు మంచినీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాల్లో చూడలేదు గతంలో ఒక్క మంత్రి కూడా మా హింసలో మా పలవరం దాసుల దగ్గర వచ్చి మాట్లాడేది లేదు ఈవేళ నలుగురు మంత్రులు వచ్చారు మా దగ్గరికి అని చెప్పి పాశ్చాత్య నిర్వాసితులు సైతం సంతృప్తి వ్యక్తం చేశారని ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్లి మేము పనిచేస్తాం శాత స్థాయిలో సమస్యలు తెలుసుకుంటాం అందుకే నార్ట్లు వేసి ఎవరైనా పంట నష్టపోతే దాన్ని నమోదు చేసి అది కూడా పారదర్శకంగా కఠినమైన నిబంధనలు లేకుండా పారదర్శకంగానే వాళ్ళని నమోదు చేసి వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలనేది ఒకటి రెండవది వేల ఏదైతే విత్తనాలు ఆకుమడికి సంబంధించి వేసి ఆకుమడి మునిగిపోయి ఏదైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఎనభై శాతం సబ్సిడీతో అంటే దగ్గర దగ్గర తొమ్మిది వందల రూపాయలు పైబడి ఉండేటువంటి విత్తనం ప్యాకెట్ ని రెండు వందల రూపాయల రెండు వందల ఇరవై రూపాయలకి అంటే కేవలం ఇరవై శాతం మాత్రం మీరు చెల్లిస్తే రెండు వందల రూపాయలు చెల్లిస్తే మీకు ముప్పై కేజీల ప్యాకెట్ మీకు అందించడం జరుగుతుంది తెలియగా చెప్తూ ఉన్నా ఎంతమంది రైతులు నష్టపోతే ప్రతి ఒక్కరికి కూడా మీకు విత్తనాలు సరఫరా చేస్తాం ఏదైనా ఇబ్బంది ఉంటే మాతో సంప్రదించండి మాకు ఎన్ని కష్టాలున్నా ప్రభుత్వం దగ్గర ఎన్ని అప్పులున్నా ఇబ్బందులున్నా కూడా ప్రజలు ఇబ్బందులు పడడానికి వీలు లేదని చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పడం జరిగింది